Hello friends, welcome back to our channel. Israel పాలస్తీనా సమస్య దశాబ్దాల క్రితం నాటిదే అయినా ఇప్పుడు ఉన్నట్లుండి ఇజ్రాయెల్పై హమాస్ ఎందుకు దాడులు చేసింది? అది భూమి, ఆకాశం, సముద్ర మార్గాల్లో ఏకకాలంలో వేల కొద్ది రాకెట్లు వరుసగా ప్రయోగించడంతో పాటు ఆ దేశ పౌరుల్ని, విదేశీయుల్ని కూడా వదిలిపెట్టకుండా బందీలుగా పట్టుకోవడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇంత హఠాత్తుగా పాలస్తీనాకు చెందిన హమాస్ సంస్థ ఇలా దాడులకు దిగడం వెనుక అసలు కారణం వెలుగులోకి వచ్చింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇజ్రాయెల్ భూభాగంలో ఉన్న ముస్లింల పవిత్ర స్థలం అల్ అక్సా మసీదుపై రెండు వేల ఇరవై ఒకటిలో రంజాన్ మాసం సందర్భంగా అక్కడి ప్రభుత్వం జరిపిన తనిఖీలు అక్కడి ముస్లింలను వేధింపులకు గురి చేయడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. ఇదే విషయాన్ని ఇజ్రాయెల్పై దాడులకు మాస్టర్ బ్రెయిన్ భావిస్తున్న హమాస్ కీలక కమాండర్ మొహమ్మద్ డెయిఫ్ వెల్లడించాడు. ఓ ఆడియో సందేశంలో డెయిఫ్ ఈ విషయాన్ని వెల్లడించడంతో ఇజ్రాయెల్ ఆకృత్యాలపై చర్చ జరుగుతోంది. హమాస్ చేసిన విధ్వంసక దాడిని ఇజ్రాయెల్ తన నైన్ బై లెవెన్ దాడులుగా అభివర్ణించింది. దాడి వెనుక రహస్య సూత్రధారి పాలస్తీనా ఉగ్రవాది మొహమ్మద్ డెయిఫ్ దీనిని అలక్సా ఫ్లడ్గా అభివర్ణించాడు. శనివారం గాజా స్ట్రిప్ నుండి హమాస్ వేలాది రాకెట్లను ప్రయోగించినట్లు ఆడియో టేపు బయటకు వచ్చింది. ఇందులో ఇజ్రాయెల్ యొక్క మోస్ట్ వాంటెడ్ వాడిన పదాలు జెరూసలేంలోని అలక్సా మసీదులో ఇజ్రాయెల్ దాడులకు తిరిగి మూల్యం చెల్లిస్తున్నట్టు అర్థమవుతోంది. రంజాన్ సందర్భంగా ఇజ్రాయెల్ అలక్సా మసీదుపై దాడి చేయడం, అక్కడికి ప్రార్థనల కోసం వచ్చిన వారిని కొట్టడం, వారిపై దాడి చేయడం, వృద్ధులు, యువకులను మసీదు నుండి బయటకు లాగేయడం వంటి దృశ్యాలు వీడియో ఫుటేజీలో కనిపించాయి. ఇదంతా అరబ్ ముస్లిం దేశాల్లో ఆగ్రహావేశాలకు కారణమైంది. జెరూసలేంలో సార్వభౌమాధికారం, మతానికి సంబంధించిన విషయాలపై హింసకు దీర్ఘకాలంగా కారణంగా ఉన్న అలక్సా మసీదు ప్రాంగణంలోని ఆ తుఫాను ఇజ్రాయెల్ హమాస్ మధ్య అప్పట్లో పదకొండు రోజుల పోరాటానికి కూడా దారితీసింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అరబ్ ఇజ్రాయెల్ యుద్ధం తర్వాత అల్-అక్సా మసీదులో చోటు చేసుకున్న ఈ ఘటనలే తాజాగా హమాస్ దాడులకు కారణమైనట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని తాజాగా హమాస్ కమాండర్ డెయిఫ్ కూడా తన ఆడియో రికార్డింగ్లో వెల్లడించాడు. ఈ రోజు అలక్సా యొక్క ఆవేశం మన ప్రజల దేశం యొక్క ఆవేశం విస్ఫోటనం చెందుతోందన్నారు. మజ ముజాహిదీన్లు ఈ నేరస్తుడికి అతని కాలం ముగిసిందని తెలియజేసే సమయం అని పేర్కొన్నాడు. హమాస్ ఇజ్రాయెల్ దాడులు, ప్రతిదాడుల నేపథ్యంలో ప్రస్తుతం డెయిఫ్ ఆచూకీ తెలియడం లేదు. అయితే అతను ఎన్క్లేవ్ కింద సొరంగాల్లో ఉండొచ్చని తెలుస్తోంది. ఇదిలా ఉంటే మహమ్మద్ ప్రవక్త జయంతి సందర్భంగా ఇరాన్ సుప్రీం నేత అయతొల్లా అలీ ఖమేనీ సోమవారం చేసిన ప్రకటనపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు వేదనను అనుభవిస్తున్నారు. మయన్మార్, గాజా, భారత్ తదితర ఏ ప్రాంతంలోనైనా ముస్లింలు పడుతున్న బాధలను పట్టించుకోకుంటే మనం ముస్లింలే కాదు అంటూ ఖమేనీ ట్విట్టర్లో పేర్కొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.